Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వాటర్ మిలాన్లో చికెన్ దమ్ బిర్యానీ. ఇదేంటబ్బా, వాటర్ మిలాన్లో కూడా చికెన్ దమ్ బిర్యానీ చేస్తారా అంటే ఈ వీడియోలో చూడండి, సూపర్ ఉంటుంది. పొడి పొడిగా సేమ్ మనం రెస్టారెంట్లో తిన్న ఫీలే వస్తుందండి. రెస్టారెంట్కి మించిన టేస్ట్ కూడా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు చాలా లైకులు చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతాయి, వ్యూస్ ఎక్కువ వస్తాయి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ మీ. కలిగి చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ పెద్ద సైజులో ఒక వాటర్ మిలాన్ తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసుకొని ఇందులో పీసెస్ కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇందులో మొత్తం పీసెస్ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. రెండు భాగాలని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ 300 గ్రామ్ వరకు చికెన్ పీసెస్ తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేయించుకొని తీసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 table spoon black pepper powder, half table spoon వరకు జీలకర్ర మెంతుల పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఒక నిమ్మకాయని ఇలా గింజలు తీసేసి ఇందులో జ్యూస్ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పెరుగు వేసుకొని ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి నాకు ఇక్కడ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టింది కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను. ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే ఒక ఆనియన్ని సన్న కట్ చేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మంచి బ్రౌన్ కలర్కి వస్తాయి, త్వరగా కూడా ఫ్రై అవుతాయండి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులోని కొద్దిగా ఫ్రై అయిన ఆనియన్స్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొన్ని మసాలా దినుసులు వేసుకోవాలి. జాజి పువ్వు, స్టార్ ఫ్లవరు, నల్ల ఇలాచీ, అలాగే ఇలాచీలు, లవంగాలు, షాజీర ఇవన్నీ వేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిర్చిలను ఇలా నిలువున కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న కట్ చేసుకొని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 3-4 నిమిషాలు మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా 3 నిమిషాల తర్వాత ఇలా కలుపుకొని ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకున్నారంటే మసాలాలన్నీ ముక్కలకు పట్టుకొని టేస్ట్ ఉంటుంది. అలాగే పీసెస్ కూడా నీచు వాసన ఉండదండి. చూసారు కదా, ఇలా మంచిగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్నాక ఇలా ఆయిల్ మీదకి తేలుతుంది. 5 నిమిషాల తర్వాత ఇందులోకి కచ్చ పచ్చ బ్లెండ్ చేసిన బిర్యానీ మసాలా వేసుకోండి. ఇలా అప్పటికప్పుడు బిర్యానీ మసాలా దంచి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, సూపర్ ఉంటుందండి. మీ దగ్గర ఉంటే ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మెంతిని తీసుకొని కొద్దిగా నలిపి ఇందులో వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకొని ముందే నానబెట్టుకున్నానండి. నీట్గా కడిగి ఇలా మూత పెట్టి ఒక 1 అవర్ ముందే నానబెట్టుకొని తీసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక 5-6 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే మసాలా సీడ్స్ అన్నీ వేసుకొని ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొరియాండర్ వేసుకోవాలి, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇందులో 2 పచ్చిమిర్చి అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. చూడండి, వాటర్ మంచిగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందే నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని 90% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, 90% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కుక్ అయిందా లేదా అని చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకు పర్ఫెక్ట్గా 90% కుక్ అయింది. ఒక దాన తీసుకొని ఇలా చించుకుంటే చూడండి కుక్ అయింది కదా, కొద్దిగా పలుకు పలుకుగా ఉంది. దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకుందాం. ఇక్కడ నేను 2 వాటర్ మిలాన్లో మొత్తం పీసెస్ అన్ని కట్ చేసుకొని ఇలా సాఫ్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 90% కుక్ చేసుకున్న బాస్మతి రైస్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకొని ఇలా ప్రెస్ చేయాలండి. చూడండి, ఈక్వల్గా ఈ విధంగా ప్రెస్ చేసి ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మీ దగ్గర పెద్ద సైజు వాటర్ మిలాన్ ఉంటే కూడా తీసుకోండి. ఇంకా కొద్దిగా పెద్ద సైజు వాటర్ మిలాన్ ఉంటే ఇంకా కుల్ల కుల్లగా మంచిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా రైస్ వేసుకుంటూ ఇలా ప్రెస్ చేయాలి. మనం మీద మళ్ళీ వాటర్ మిలాన్ది సగభాగం తీసుకుంటాం కాబట్టి మంచి పొడి పొడిగా కుక్ అవుతుందండి. ఈ విధంగా వేసుకుంటూ ప్రెస్ చేయాలి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా కొద్దిగా మిగిలిందండి, 1 గ్లాస్ వరకు రైస్ ఇందులోనే పట్టేసింది. ఇప్పుడు దీని మీదకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ అండ్ పుదీనా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని ఇవన్నీ వేసుకున్నాక ఆవిరి బయటికి పోకుండా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవ్వడం కోసం మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ మంచిగా తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఈ విధంగా రౌండ్గా క్లోజ్ చేసేయాలి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా క్లోజ్ చేశానండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా తీసుకున్నాక దీని మీదకి మిగతా సగ భాగం ఉంటుంది కదండి, దీన్ని తీసుకొని కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసి మరోసారి రౌండ్గా ఇలా ప్రెస్ చేయాలి. ఈ విధంగా చేసి స్టవ్ మీదకి తీసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని జస్ట్ 10 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. చూడండి, ఇక్కడ లో ఫ్లేమ్లో తీసుకొని వాటర్ మిలాన్ని స్టవ్ మీదకి తీసుకున్నాను.
ఒక 8 లేదా 10 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇలాగే 10 నిమిషాలు వదిలేసాను. 10 నిమిషాల తర్వాత చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయింది మనకి. వెనుక భాగాలు కూడా చూడండి, మరీ ఎక్కువ మాడిపోకుండా చూడండి, కొద్దిగా మాడిపోయింది కదా. మందం ఉంటే కొద్దిగా మాడుతుందండి, ఏం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, పొడి పొడిగా సూపర్గా వస్తుందండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే పిల్లలు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తారండి. చూడండి ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుదిరిందో. ఎందుకండి నా వీడియోస్కే ఎక్కువ వ్యూస్ రావట్లేదు? నా వీడియోస్ మీకు నచ్చట్లేదా, లేదంటే నా వీడియోస్లో ఏదైనా మిస్టేక్ ఉందా? ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేయకుండా లైకులు చేయకుండా చూస్తున్నారు, కానీ ఇలా లైకులు చేయకుండా కామెంట్ చేయకుండా చూస్తే బాధ అనిపిస్తుంది. చాలామందికి రీచ్ అవ్వట్లేదండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎంతమంది ఉంటే అంతమందికి షేర్ చేసి ఒక్క వీడియో అయినా వైరల్ అయ్యేటట్టుగా చూడండి. Please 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 support me friends. చూసారు కదా, ఇలా కుక్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే చూస్తుంటేనే తెలుస్తుంది కదా అండి మీకు ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. లోపల కూడా ఎక్కడ మాడకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని కొద్దిగా పుదీనా కొరియాండర్తో ఇలా గార్నిష్ చేసుకొని ఒక లెమన్ తీసుకొని ఇందులోకి రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి నేను చేసే రెసిపీస్ ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ డిఫరెంట్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.